జడ్జీలు, అందులోనూ ఉన్నత న్యాయస్థానాల జడ్జీలు నోరు మాట్లాడేటప్పుడు కాస్త నియంత్రణ, సంయమనం పాటించాలని, తమ అభిప్రాయాలు సమాజం మీద, అందులో వివిధ తరగతుల మీద ఎలాంటి అభిప్రాయం కలిగిస్తాయి తమ మాటలు అన్నది గమనించాలని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సిజేఐ డివై చంద్రచూడ్ ఐదుగురు సభ్యుల ధర్మాసనం ఈరోజు వ్యాఖ్యానించింది. కర్ణాటక హైకోర్టు న్యాయమూర్తి వేదవ్యాసాచార్య శిరీషానంద్ జస్టిస్ ఈయన చేసిన వ్యాఖ్యలు దేశమంతా దుమారం పుట్టించాయి. ఈ నెలలోనే మొదట్లో ఆయన ఒక మాట్లాడుతూ రెండు అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేశారు. అవి దేశమంతా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మొదటిది, బెంగళూరులో ఒక ప్రాంతం, ఓ ప్రదేశం, అక్కడ ముస్లింలు ఎక్కువగా ఉంటారు. దాని గురించి ఆయన కొంచెం హేళనగా మాట్లాడుతూ అది చూస్తే పాకిస్తాన్ ఏమో అనిపిస్తుంది అని ఒక మాట అన్నాడు. ఆ తర్వాత ఒక కేసులో మహిళా న్యాయవాది వాదిస్తూ ఉన్నారు. ఆమె ఏదో తన వాదన తమ క్లయింట్కి సంబంధించి మే చేయమను ఏదో ఒకటి జడ్జి ఏదో వ్యాఖ్యానిస్తే ఆమె దాన్ని కాదండి ఇలా అని చెప్పారు. చెప్తే చూస్తుంటే మీకు ఆ క్లయింట్తో అన్ని బాగా సాన్నిహిత్యము సంబంధం ఉన్నట్టుగా ఉంది, మీరు ఆయనకు సంబంధించిన అన్ని వివరాలు, ఆఖరికి ఇన్నర్ డ్రెస్సులో ఇన్నర్స్ గురించి కూడా మీరు చెప్పగలిగినట్టుగా ఉన్నారే అని వ్యాఖ్యానించింది. ఇది ఎంత తీవ్రమైన వ్యాఖ్యానము నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇది మీడియాలో కూడా వచ్చేసింది. తీవ్రమైన అభ్యంతరకరంగా ఒకటేమో మహిళలకు సంబంధించి, ఇంకోటేమో మతానికి సంబంధించి వచ్చిన దాంతో దుమారం రేగితే సుప్రీంకోర్టు దీన్ని సుమోటో కేసుగా తీసుకుంది. సుమోటోగా తనకు అంటే తనకు తాను తీసుకొని విచారణకు పెట్టింది. ఆ విచారణ జరిగినప్పుడు జస్టిస్ చంద్రచూడ్ తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. అయితే ఒకటి, ఈ ఇది విషయం ఇలా వచ్చింది, తీవ్రంగా మారింది, ఇవన్నీ తెలిసిన తర్వాత జస్టిస్ శిరీషానంద శిరీషానంద ఆయన విచారం వెలిబుచ్చారు. నాకేం వేరే ఉద్దేశం లేదు, అనుకోకుండా నేను మాట్లాడాను, నా నాకు ఏ ఎవరిని ఏ ఏ తరగతిని కించపరచాలన్న ఉద్దేశం లేదు. రెండవది, ఎవరైనా అలా బాధపడి ఉంటే నేను వాళ్ళకి క్షమాపణ చెప్తున్నాను అని ఆయన పూర్తి నిండు కోర్టులో ఆయన చెప్పారు. సుప్రీంకోర్టు కేసు సుమోటోగా తీసుకున్న తర్వాత సిజేఐ చంద్రచూడ్ కర్ణాటక హైకోర్టు రిజిస్ట్రార్కు రాశారు, అక్కడ ఏం జరిగిందో మాకు చెప్పండి అని. సో రిజిస్ట్రార్ మళ్ళీ సమాధానం రాశారు, నిజమే ఇలా మాట్లాడారు. అయితే తర్వాత ఇది సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఆయన విచారం వెలిబుచ్చారు, క్షమాపణలు చెప్పారు, నేను అలా అని ఉండకూడదు అని, నాకేం వేరే ఉద్దేశం లేదని చెప్పారు అని ఆయన రాశారు రిజిస్టర్. సో దాంతో ఇప్పుడు సిజేఐ చంద్రచూడ్ దీన్ని ఆయన విచారం వెలిబుచ్చారు కాబట్టి, క్షమాపణలు కూడా చెప్పారు కాబట్టి మేము ఈ కేసు ఇంతటితో ఆపేస్తున్నాం, దీన్ని ఇంకా కొనసాగించాలనుకోవట్లేదు. కానీ న్యాయమూర్తులు అయితే దీని గురించి జాగ్రత్త వహించాలి. వాళ్ళకి వ్యక్తిగతమైన అభిప్రాయాలు ఉండొచ్చు, కానీ వ్యక్తిగత అభిప్రాయాలు కూడా వాటిలో కూడా నియంత్రణ ఉండాలి. ఎందుకంటే మనం ఇచ్చే తీర్పులు మన సొంత అభిప్రాయాలను లేకపోతే మన ఆలోచన ధోరణిని కూడా అవి ప్రతిబింబిస్తాయి. ఒక విస్తృతమైన సమాజంలో ఏ తరగతి కానీ ఏ వర్గానికి కానీ కష్టం, మనస్తాపము లేకపోతే వివక్ష జరిగిందనే అభిప్రాయం కలిగేలాంటి మాటలు మనం మాట్లాడకూడదు, చాలా సంయమనంతో ఉండాలి అని చాలా గట్టిగా చెప్పారు. అప్పుడప్పుడు హైకోర్టులో ఇట్లా వస్తున్నాయి, మేము దీని మీద తీర్పే ఇద్దాం అనుకున్నాం. రెండోది, మేము హైకోర్టు గురించి ఏమనదలుచుకోలేదు, ఎందుకంటే ఇందులో హైకోర్టుగా వ్యవస్థగా దానికి ఏం భాగం లేదు. ఇక్కడ ఉన్న ఒక న్యాయమూర్తి చేసిన వ్యాఖ్యలు ఇవి కాబట్టి మేము వీటిని ఇంతటితో ఈ మందలింపుతో వదిలి ఈ మాటలతో మేము వదిలిపెడుతున్నాం, ఇక మీద జాగ్రత్తగా ఉండాలి అని కూడా చెప్పారంటే మనం ఆలోచించాలి, మన సమాజంలో కొన్ని భావాలు ఎలా చొచ్చుకుపోతున్నాయి, అలాగే సెన్సిటివిటీ, వాటికి సంబంధించిన సున్నితత్వం ఎలాంటి ప్రభావం చూపిస్తుందన్న స్పృహ కూడా కోల్పోయి బాధ్యతాయుతమైన స్థానాల్లో ఉన్నవాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు అన్నది కూడా మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. ఇది ఏమాత్రం మంచిది కాదు అని ఒక హైకోర్టు ఐదుగురు సీజేఐతో సహా ఐదుగురు న్యాయమూర్తుల ధర్మాసనం చెప్పిందంటే తీవ్రత ఎంత అన్నది మనకు అర్థమవుతుంది.